పంతొమ్మిది వందల తొంభై ఏడులో అక్టోబర్ నెలలో మా మ్యారేజ్ అయింది. డిసెంబర్ నెలలో పాస్టమ్ గారు వచ్చి జాయిన్ అయ్యారు. ఒక అంటే ఇంచుమించులో తొంభై ఎనిమిది అయిపోయింది. తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, రెండు వేలు, రెండు వేల ఒకటి అంటే పాస్టరమ్మ గారు వచ్చినటువంటి మూడు సంవత్సరాల తర్వాత ఈ మరి దుబాయ్ సంఘం ప్రారంభం అయింది. అది కూడా మేము మామూలుగా ప్రార్థన చేసుకుంటూ ఉంటుండగా మరి ప్రార్థనలో దేవుడు మాట్లాడుతూ వచ్చారు. ప్రార్థనలో దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటుండగా పర్సనల్ ప్రేయర్స్లో దేవుడు మాట్లాడుతూ వచ్చారు. దేవుడు మాట్లాడుతూ మాట్లాడుతూ వచ్చి ఒక రోజుని సడన్గా మాట్లాడుతూ వచ్చి ఆ మాటల్లో ఒక విషయం చెప్పారంటే, మరి దుబాయ్లో సంఘం ఇవ్వబోతున్నాను అని దేవుడు మాట్లాడుతూ వచ్చారు. కనుక స్పెసిఫిక్గా లేదు కనుక దుబాయ్లో చర్చ్ మినిస్ట్రీ గురించి ప్రభు మాట్లాడుతూ వచ్చారు. అది ఒక టైం అనేది లేదు, వివరణ డీటెయిల్స్ లేవు కనుక అలా వింటూ ఉన్నాం. ఒక రోజున మాత్రం సడన్గా ఈ వారంలోనే దుబాయ్లో ద్వారం తెరుస్తున్నానని ప్రభు మాట్లాడినప్పుడు మరి బ్రదర్ రాజ్ కుమార్ అనే బ్రదర్ మాతో పాటు కలిసి ప్రార్థన చేస్తున్నారు. అబుదాబిలో చర్చిలో ఉండేవారు ఆయన, చర్చ్ మెంబర్. మరి మాట్లాడు ఈ రోజే అన్నప్పుడు మీలో చాలామంది ప్రవచనాలు, పరిశుద్ధాత్మ మాట్లాడటం నమ్మని వాళ్ళు ఉంటారు కదా. నేను కూడా నమ్మేవాడిని కాదు. నేను కూడా కొంచెం చదువుకున్న వాళ్ళం కదా, చదువుకున్న వాళ్ళు అన్నీ నమ్మటం, వాక్యం తెలిసిన వాళ్ళు, థియాలజీ చదివిన వాళ్ళు అటువంటి అంత ఈజీగా నమ్మరు. కానీ అలాగ ప్రవచనం వచ్చి ఆ ప్రవచనము లేకపోతే దేవుడు మాట్లాడటం అలా మాట్లాడినప్పుడు ఈ వారమే అన్నప్పుడు ఏదో రకంగా దీన్ని అంతు చూడాలి, దీన్ని రుజువు పసిగట్టాలి ఎంత మటుకు నిజం అని మరి ఒక ఇద్దరు ముగ్గురు కలిసి ఆ బ్రదరు రాజ్ కుమార్ బ్రదరు, అప్పటికి నాకు ఇంకా డ్రైవింగ్ లైసెన్స్ రాలేదు, రాజ్ కుమార్ గారికి కూడా డ్రైవింగ్ లేదు కనుక వేరొక అంకుల్ని కాకర్ మోహన్ రావు గారిని మభ్యపెట్టి ఇంకో పని మీద తీసుకొచ్చి, ఆయనకి చెప్పకూడదు కదా ఇది ఇదేంటి పరిశుద్ధాత్మ మాట్లాడిన విషయం, మరి దానికి తోడు ఏమవుతుందో ఏంటో కనుక ఆయనకి చెప్పలేదు. మరి దుబాయ్ వచ్చి కరామా వచ్చి పని చేసుకుని అక్కడ తర్వాత జుమేరాకి వెళ్ళి వెతుక్కుంటూ ఫస్ట్ టైం జుమేరాకి వెళ్ళి ఆ విల్లా లొకేషన్ తెలుసుకొని అక్కడ ఎవరన్నా అడుగుతారంటే గుండేసుకున్నటువంటి పొట్టిన ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు ఐజక్. మనల్ని ఇబ్బంది పెట్టి సహాయం చేసినటువంటి వ్యక్తి. ఇబ్బంది పెట్టాడు, సహాయం చేశాడు. ఓకే. మరి ఆయన కనపడ్డాడు. ఆ విధంగా కనపడినప్పుడు మాట్లాడి మాట్లాడినప్పుడు ఆయన కూడా వెంటనే చెప్పాడు, అవునండి, పోయిన వారమే ఒక చర్చ్ ఇక్కడ నుంచి ఈ హోలీ ట్రినిటీ చర్చ్ అనే చోటకి వాళ్ళు మూవ్ అయిపోయారు, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోయారు. దానికి ఒక చిన్న క్లాస్ రూమ్ ఖాళీ ఉన్నది, కానీ ఇస్తారని ఇస్తారో ఇవ్వలేరు నాకు తెలియదు, అది మేనేజ్మెంట్ని అడగాలని చెప్పారు. మరి అప్పుడు మేనేజ్మెంట్ని కాంటాక్ట్ చేసినప్పుడు వారి చిన్న క్లాస్ రూమ్ ఇచ్చారు. అది దేవుడు మాట్లాడితే దేవుడు మాట్లాడితే నిజమే మాట్లాడతాడు. ఎందుకంటే అబద్ధ మాటకు ఆయన నరుడు కాదు. దేవుడు సత్యవంతుడు. మన దేవుడు సత్యవంతుడు, నిజమైన దేవుడు. దేవుడే దేవుడు నిజమే మాట్లాడతాడు. నిజం మాట్లాడితేనే అది నిజమైన దేవుని మాట అవుతుంది. హల్లెలూయా. దీన్ని బట్టి నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, దేవుని స్తుతిస్తున్నాను, దేవుని యందు ఆనందిస్తూ ఈ మాటలు చెప్తున్నాను. ఇది ప్రార్థనలోను ప్రవచనము ద్వారాను కలిగినటువంటి సంఘం. ఈ దుబాయ్ సంఘం ప్రార్థనలోను ప్రవచనాల ద్వారా పుట్టినటువంటి సంఘము. మరి ఏమాత్రం అనుమానం దీనిలో లేదు. అప్పటికి మాకు తెలిసినటువంటి ఒక్క క్రిస్టియన్స్ లేరు దుబాయ్లో, ఒక్క క్రిస్టియన్ ఫ్యామిలీ లేదు మాకు తెలిసిన వాళ్ళు. లేకపోతే దుబాయ్లో ఏ సంఘాన్ని కూడా మేము విడగొట్టిన వాళ్ళం కాదు. అటువంటి పని ఎప్పుడూ చేయలేదు, ఇంక ముందు కూడా చేయబో. మరి ఒక్కరు కూడా మాకు తెలిసిన వాళ్ళు లేరు. స్థలం అయితే మరి దేవుడు దేవుని సమయమైంది. స్థలం కూడా మరి అదృష్టం కొద్దీ దేవుని కృప వల్ల మరి దేవుని సమయం అయినప్పుడు, దేవుని చిత్తం అయినప్పుడు మిగతా అన్నీ కలిసి వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. అన్నీ కలిసి రావటం జరుగుద్ది, సమకూరుతాయి. మరి ఆ విధంగా దేవుని సంఘం ప్రారంభమైంది. మొదటి నుంచి ఉన్నటువంటి వారిలో మరి అబుదాబి నుంచి లేక అబుదాబి నుంచి చింతారాజు గారు, మరి వారి ద్వారా వారి తమ్ముడు చింతా సామీల్ గారు జబ్లాలు ఉండేవారు, ఆయన కూడా తీసుకొచ్చాం. వారికి ఎవరో ఒక బంధువు, దూరం బంధువు ఎవరో ఉన్నారని తీసుకొచ్చారు సత్వాలో. సత్వ అంటే అది కొల్లేరు సరస్సు లాంటిది నా దృష్టిలో. అన్ని రకాల చేపలు అక్కడే ఉంటాయి. చాలా లోతు కూడా ఉంటుంది, మెరక ఉంటుంది, లోతు ఉంటుంది, అన్నీ అక్కడే ఉండే అప్పుడు సత్వాలో. సత్తువ. మరి అక్కడ ఆ విధంగా ఒకరిని కలిసాం. దాని తర్వాత బాలరాజు గారు వారి కుటుంబం, అదేవిధంగా నయమమ్మ గారు వారు పెద్ద కుమారుడు, ఆహా! మధు చూడటానికి మళ్ళీ దేవుని స్తుతిస్తున్నాను. ఆ! మరి మధు మన మధ్య ఉన్నారు. ఆ, దేవునికి స్తోత్రం. ఈ మెయిన్ కుటుంబాలుగా ఉండి ఆహ్, మరి అక్కడి నుంచి దేవుడు అంచెలంచెలుగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని సమకూర్చాడు. ఆ క్లాస్ రూమ్ నిండిపోయింది. ఆహ్, నేను ఎక్కడైతే కూర్చున్నానో ఆ చైర్ తప్ప ఇంకొక చైర్ కూడా ఖాళీ ఉండేవి కాదు. ఆ చైర్ మీద నిలబడి నేను ప్రసంగం చేసేవాడిని. హ్మ్. తర్వాత పెద్ద హాల్లోనికి, ఇటువంటి పెద్ద హాల్లో అది కూడా నిండిపోయింది. ప్రక్క రూముల్లో ఆహ్, మరి చిన్న చిన్న టీవీలు పెట్టి ఆహ్, అక్కడ కూడా ఆరాధన ఆహ్, జరిపించేవాళ్ళం. అక్కడున్నప్పుడు ఆహ్, దేవుడు ఆహ్, మరి ఆశీర్వదిస్తూ మాట్లాడుతూ వచ్చారు. ఈరోజు నేను ఆహ్, ఈ విధంగా ఆహ్, దేవుని కృపలో నిలబడ్డానంటే, ఇన్ని బ్రాంచ్ సంఘాలు స్థాపించబడ్డాయంటే, ఆహ్, మరి గాస్పెల్ ఆఫ్ గ్రేస్ మినిస్ట్రీస్ అనే ఒక వ్యవస్థ ప్రారంభించబడిందంటే, ఈ ఆ జుమేరాలో హ్మ్, ఈ ఈ సంఘంలో ఆరాధన చేస్తున్నప్పుడు దేవుడు మాట్లాడుతూ వచ్చారు. దేవుడు మాట్లాడుతూ వచ్చారు. మళ్ళా ప్రవచన రూపంగానే మాట్లాడుతూ వచ్చారు. అందులో చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళకు రుజువు. అనేక సంఘాలకు అధినేతగా నిన్ను చేయబోతున్నానని. అది నాకు అర్థం అవ్వలేదు, నా ఆలోచన కూడా కాదు అది. హ్మ్. అనేక సంఘాలకి అధినేతగా చేయబోతున్నానని. హల్లెలూయా. ప్రతి వారం అయిపోయిన తర్వాత ఆరాధన ఎండింగ్‌లో ఓ ఎవరొకరు ఏదో ఎవరో సిస్టర్ ఎవరో ఒకరి ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చారు. అంత సీరియస్‌గా నేను తీసుకోలేదు. కానీ ఆహ్, ప్రశస్త ఆహ్, బహుశా ఆహ్, రెండు వేల ఆహ్, రెండు వేల ప్రశస్త పుట్టిన తర్వాత మర్న నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఆరవ సంవత్సరం I believe రెండు వేల ఆరవ సంవత్సరంలో ఆహ్, ఆహ్, ఏప్రిల్ నెలలో ఆహ్, మరి యానివర్సరీ జరిగింది. జుమేరాలో యానివర్సరీ జరిగింది. అనుకోని రీతిగా బ్రదర్ అండ్ సిస్టర్ ఇద్దరు గెస్ట్ స్పీకర్‌గా వచ్చారు. ఎవరు బ్రదర్ సిస్టరు? బ్రదర్ ఆహ్, మధు, జో మధు, ఆహ్, వాళ్ళ సిస్టర్ పేరేంటి? జెస్సీ వీణ. వాళ్ళిద్దరూ గెస్ట్ స్పీకర్‌గా వచ్చారు. వాళ్ళిద్దరూ పాటలు పాడతారు, ఆరాధన చేస్తారు, మ్యూజిక్ ప్లే చేస్తారు, ఇద్దరు ప్రసంగం చేస్తారు, ఇద్దరు ట్రాన్స్లేట్ చేస్తారు. ఆహ్, వారు ఆ యానివర్సరీ అయిపోయింది. అయిపోయిన తర్వాత జుమేరాలో చర్చి దగ్గర మర్రి చెట్టు ఎంతమందికి గుర్తుంది? మర్రి చెట్టు ఎవరికైనా గుర్తుందా? హ్మ్. మర్రి చెట్టు గుర్తున్న వాళ్ళు చేతులు. మర్రి చెట్టు, మర్రి చెట్టు గోడ బయట ఉండేది, రోడ్డు పక్కన ఉండేది. అందరికీ ప్రార్థనలు చేశారు, భోజనాలు చేశారు. ఇక పా లాస్ట్ అండ్ ఫైనల్లో పాస్టరమ్మ గారు, నేను, పాస్టరమ్మ గారు చేతిలో ప్రశస్త ఆహ్, ఐదారు నెలలు, ఆ! సిక్స్ మంత్స్ వయసులో ఉంటది ప్రశస్త. ఆహ్, మా ఇద్దరికి మా బ్రదర్ సిస్టర్ వాళ్ళిద్దరు కూడా ఆహ్, వారు చెన్నై నుంచి వచ్చారు. ఆహ్, మీలో చాలామంది తెలుసు. వారికి ప్రవచన వరం కూడా దేవుడిచ్చారు. వారు మా ఇద్దరి కోసం ప్రార్థన చేస్తూ మొదటి చెప్పింది ఏంటంటే, పాస్టరమ్మ గారు సీక్రెట్ బయటికి పెట్టారు. ఈ ఆరు నెలల పిల్లని నువ్వు కొట్టేస్తున్నావు పాస్టర్ గారు చూడకుండా ఉన్నప్పుడు అని చెప్పారు. అప్పటి వరకు నాకు తెలీదు. బాగా విసిగిస్తుందంట ప్రశస్త. ఆహ్, పాస్టరమ్మ గారు ఆహ్, మరి కోపమో పగో తీర్చుకుంటున్నారండి. <laughs> నాకు ఆశ్చర్యమైంది అది విని. అవునా అంటే అవును అన్నారు. హ్మ్. అంటే దేవుడు ఏ విధంగా అన్ని రహస్యాలు కూడా దేవుడు మాట్లాడుతూ ఉంటారు. దేవునికి తెలియంది ఏది కూడా ఉండదు. అన్నీ కూడా ఆహ్, తెలుసు. హ్మ్. దేవునికి అన్నీ తెలుసు. తర్వాత ఏమన్నారంటే ఒక ఆహ్, సంస్థ ఏ విధంగా ప్రారంభిస్తారో, అనేక సంఘాలు ఏ విధంగా ప్రారంభిస్తారో, ఆహ్, మరి ఒక చర్చికి కాపరిగా అప్పుడు యూటీజీసీ చర్చికి నేను కాపరిగా ఉంటూ ఉన్నాను. ఆహ్, మరి అక్కడి నుండి ఒక సంస్థకు అధినేతగా ఏ విధంగా దేవుడు నడిపించనైనాడో, ఒక నది ఇవతల నుండి అవతలకి నీటిలో నుండి యేసు ప్రభు చక్కగా ఆహ్, తీసుకుని వెళ్ళి నిలబెట్టి అభివృద్ధి పరచబోతున్నారో, ఆహ్, మరి అప్పుడు వారు మాట్లాడారు. నాకు అర్థం కాలేదు. నేను ఆ విధంగా ప్రార్థన చేయమని కోరలేదు వాళ్ళని. ఆహ్, కేవలం మామూలుగా అంటే భక్తిగా కనపడుతుందని ప్రార్థన చేయించుకుంటాం కదా! ఆహ్, మాలాంటి పాస్టర్ గారులు వచ్చినప్పుడు ఆహ్, సంఘంలో ఉన్నటువంటి ఆత్మీయులు వచ్చి ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అంటారు. మేమేమంటాం తక్కువలో ఎందుకోసం చేయండి అని అడుగుతాం. అప్పుడు ఏమంటారంటే అండి, ఊరికే చేయండి అంటారు. ఊరికనే ప్రార్థన ఎలా చేస్తాం? ఊరికనే చేయండి అలాగంటారు. మిమ్మల్ని అడుగుతారా ఎప్పుడైనా అలాగా? ఊరికనే చేయమంటారు. అంటే డబ్బులు ఇవ్వకుండానే ఉద్దేశం కాదు. అంటే అది వాళ్ళకి ఒక గోల్ అంటూ లేదు, ఒక గురి అంటే లేదు, ఒక నీడ్ అంటే లేదు, ఒక స్పెసిఫిక్‌గా ఈ అంశం గురించి ప్రార్థన చేయమని అందరూ చెప్పలేరు. ఊరికనే చేయమంటారు. మేము అలాగా ఊరికనే ప్రార్థన చేయమన్న వాళ్ళని. ఊరికనే ప్రార్థన చేయమంటే ఆహ్, ఈ మినిస్ట్రీ గురించి వారు మాట్లాడటం జరిగింది. బయలుపరచడం జరిగింది. అక్కడి నుండి లైన్ మారిపోయింది. దేవుడే అన్ని పరిస్థితులు మార్చుకుంటూ గాస్పుల్ ఆఫ్ గ్రేస్ మినిస్ట్రీస్ ప్రారంభింపజేశాడు. హల్లెలూయా. యుఏఈలో రికగ్నైజ్డ్ ఆర్గనైజేషన్గా, మినిస్ట్రీగా దేవుడు నిలబెట్టాడు. కౌన్సిల్ ఆఫ్ ఇవాంజలికల్ చర్చెస్లో మరి ఒక ఆర్గనైజేషన్, మెంబర్ ఆర్గనైజేషన్గా దేవుడు ఏర్పాటు చేశారు. మరి ఇప్పటికీ పదిహేను పదహారు సంఘాలుగా, బ్రాంచ్లుగా దేవుడు మరి శాఖోపశాఖలుగా శాఖలుగా మరి మార్చుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు. వీటన్నిటిలో ముఖ్యంగా మీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, పాత వారికి గుర్తుండొచ్చు, మర్చిపోవచ్చు. క్రొత్త వారిని ఉద్దేశించి దేవుని మహింపరచాలన్న తలంపు ఏంటంటే, మరి నా మినిస్ట్రీలో ఫస్ట్ బ్రాంచ్ సంఘం అంటూ ఏదైనా ఉందంటే అది GGM Dubai. ఈ దుబాయ్ సంఘం జుమేరాలో ప్రారంభించినటువంటి ఇదే మొట్టమొదటి బ్రాంచ్. మా యవ్వన కాలంలో మరి దేవుని యొక్క మాట విని, ఆయన స్వరం విని అది పరీక్షించాలని, ప్రతి ఆత్మను పరీక్షించమని వాక్యంలో రాయబడి ఉంటుంది. ఏది పడితే అది నమ్మటానికి వీల్లేదు, ప్రతి ఆత్మను పరీక్షించాలి. నేను ఆ విధంగా పరీక్షించినప్పుడు దేవుడు దాన్ని రుజువు చేశారు, అది నిలబెట్టారు. ఈ రోజుని ఇరవై నాలుగు సంవత్సరాలు నుండి ఇరవై ఐదవ సంవత్సరంలో మరి ప్రవేశించడానికి దేవుడు కృప చూపారు.